బతుకమ్మ పండుగకే మా దీప్కి పోషమ్మ తల్లై చాలా ఇబ్బంది పడిండు అని అంటే మళ్ళీ ఒకరి తర్వాత ఒకరికి అన్నట్టు మా తేజు కూడా స్టార్ట్ అవుతుంది. పోషమ్మ తల్లికి ఏం తక్కువ చేసినామో మాకు తెలియదు, కానీ ప్రతి సంవత్సరం అయితే మేము పోషమ్మ తల్లికి మొక్కుతున్నాం. ఈ సంవత్సరం అయితే మాకు అసలు ముట్టుంది, ముట్టుట్లోనైతే పోషమ్మ తల్లి రాదంటారు. మరి మాకు ఏందో తెలియదు కానీ ఒకరి తర్వాత ఒకరికి ఫస్ట్ చిన్న బాబుకి అయింది, చిన్న బాబు తర్వాత మళ్ళీ ఇప్పుడు పెద్ద బాబుకి స్టార్ట్ అవుతుంది. మొన్నటి వరకు అయితే నాకు హెల్త్ బాగాలేకుండే, రాముకు కూడా హెల్త్ బాగుండట్లేదు. అదేందో కానీ అసలు మాకు ఇంట్లోనైతే అస్సలు బాగుండట్లేదు. ఒకరి తర్వాత ఒకరికైతే హెల్త్ ఉండట్లేదు అసలు. కొద్ది రోజులు కొన్ని కొన్ని సార్లు అట్లా అవుతుంది ఇంట్లో అంటారు. మాకైతే ఇప్పటికీ 2-3 మంత్స్ నుండి హెల్త్ బాగుండకపోవడం, ఇక చేసిన రూపాయి అంతా హాస్పిటల్ పాలే అయినట్టు అవుతుంది. ఏందో మా కష్టాలు అయితే ఇంకా తప్పట్లేదు. ఇకనైనా మా తేజుకి అయింది కదా, తేజుకు తగ్గిపోయి అందరం అయితే బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఓకే లాగ్ కంటిన్యూ చేద్దాం. Hello friends, welcome to SujathaRam Vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ టైం అయితే లాగ్ తీస్తున్నా. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే ఇట్లా గడుపుతున్నాం, అట్లా స్పెండ్ అయిపోతుంది. అందరు ఎట్లున్నారు? అందరికైతే గుడ్ ఈవినింగ్. ఇక మీకైతే గులాబీ చెట్టు చూపిస్తున్నా చూడండి. మస్తు గులాబీ పూలు పూస్తున్నాయి, కానీ ఇవైతే ఎప్పుడు తెంపుకునుడే అయితే లేదు. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ఈవినింగ్ అయింది కదా, ఈవినింగ్ పని అయితే చేసుకోవాలి. ఎంత చదువుకున్నా ఏం చేసినా లాస్ట్కి అయితే ఇంట్లో బోలు తోముడు, గిన్నెలు తోముడు, బట్టలు పిండుడు, బట్టలు తీసుడు, ఇవైతే పనులు అయితే తప్పుతలేవు. అంతేనా? అమ్మాయిలకైతే తప్పదు. ఎంత చదువుకున్నా ఏం చేసినా కూడా, ఎంత స్టైల్గా రెడీ అయినా మళ్ళీ ఇగో ఎంటికలు అయిపోతుంది. ఆకిట్లు ఇరవోసుకున్నా. ఇప్పుడు బోళ్ళు బట్టలు పిండి అన్ని ఇంట్లో పనులు చేయాలి కదా. ఇక ఎంత స్టైల్గా రెడీ అయినా మళ్ళీ సాయంత్రం పని చేసేటప్పుడు మాత్రం శ్రీకామూడు అయితే తప్పది. అంతే అంటేనా? ఇంకా బోల్ తోమడానికి అయితే రెడీ అవుతున్నా. బోల్ తోమాలి, ఇల్లు ఉడవాలి, బట్టలు తీయాలి, ఈవినింగ్ పనులు అయితే అన్నీ చేసుకోవాలి. రోజైతే కర్రీ వచ్చేసి ఆలు టమాటా, కానీ మొత్తం అయిపోయినట్టుంది. కర్రీ కనబడుతుందా మీకు? ఈవినింగ్ వచ్చేసరికి ఇంత అంత అవుతుంది, అంత అయిపోతుంది. పొద్దున కూర, సాయంత్రం కూర. ఒక్కసారి కర్రీ ఎత్తే ఒక నెల రోజులు ఉండేటట్టుంటే బాగుంటుంది. తేజు, ఎందుకేమైంది నాన్న?
నేను కూడా బాగుంది.
కురుపులు అవుతున్నాయి ఇట్రా.
ఏ చూపెట్టు,
గడ్డి గడ్డి కట్టలెక్క.
ఏ చూపెట్టు ఒక్కసారి.
ఒకసారి చూపెట్టు నాన్న.
అంటే ఏమన్నా ఫీవర్ లాగా వచ్చిందా?
పొద్దుంతా ఫీవర్ ఉన్నది.
మరి మేడం ఏం చెప్పలే?
అప్పుడు పొద్దున బాగా ఫీవర్ ఉన్నది ఫస్ట్ పీరియడ్ అంతా. ఫస్ట్ పీరియడ్ దాటినాక కొంచెం కొంచెంగా తక్కువ అయింది.
ఆహా, ఇది కొంచెం ఒక బటన్ వేసి పెట్టు. పొద్దున్నే లైట్ కురుపులు అయినాయి. మరి అమ్మ అది తమ్ముని లెక్క పోషమ్మ లెక్క అని డౌట్ వచ్చింది.
కాదు.
బ్యాక్ సైడ్ ఉండవచ్చు.
ఇక గీడొకటి, ఇక గీడొకటి,
ఒక్కటి అయినాయి అంటే అవునవును. అది
గీడొకటి. ఇక ఆడాడవుతుంది, గిటు గిటు ఇటు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు బ్యాక్ సైడ్ అంటే నీకు ఇంకా ఏర్పడలే. తమ్ముడు లెక్కనే ఇట్లా అమ్మవారి లెక్క అవుతుంది. అదే అదే అంటే ఇక మొన్నటి వరకే మా దీపిక అన్నీ బర్రెలైనాయి. ఇగో ఇక్కడ ఇక్కడ చూసిర్రా?
ఈడ అయింది మమ్మీ, ఇగో మమ్మీ ఈడ అయింది.
అదే అదే ఇంకా అమ్మవారు మొన్నటి వరకే మా దీప్కు మస్తు అయి ఉండే.
కానీ ఇక్కడ గోకి గోకి గోకి
ఫేస్ కరెక్ట్గా కనిపిస్తలేవు ఇవన్నీ. అటని తిరుగు, అటని తిరుగు, ఇటు తిరుగు నాన్న.
నా గొంతు
కొంచెం లైట్ దింపు, లైట్గా దింపు. ఈ బర్రెలు కనిపిస్తాయి. ఇగో ఈడు ఈడు ఉన్నాయా? ఇంకా లోపల అయితే పిచ్చిగా అయినాయి. అమ్మవారు అయిందని చెప్పిన కదా, అది అసలు ఇప్పుడు ఇప్పుడే తగ్గి అవన్నీ బర్రెలు ఇట్లా గీక్కుంటూ కొంచెం కొంచెం అయిపోతుంది అనే లోపే మళ్ళీ తేదీగా స్టార్ట్ అయింది అమ్మవారు. నిజంగా మా టైం అయితే నిజంగా బ్యాడ్ అంటే బ్యాడ్గా ఉంది. అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరం సిక్ అయితేనే ఉన్నాం. ఏంటో మరి మా టైమే బాగాలేనట్టుంది.
అన్నయ్య చూపెట్టు,
మమ్మీ ఇది వాళ్ళు ఇక్కడ ఒకటి
అన్నకి ఎందుకు చూసిన డోర్ ఓపెన్ చూపెట్టిన ఇందాక చూపెట్టిన
చూపెట్టు మమ్మీ, మమ్మీ అన్నయ్య చూపెట్టు.
ఇప్పుడు ఒకటి ఉన్నది
తెలుసు.
అదే అదే ఇందాక వీడియో తీసిన.
4 5
హోంవర్క్ ఉందా?
మమ్మీ ఎట్లున్నది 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 ఫోటోది?
6 7.
చూపెట్టిన ఆగు తీస్తా.
అవును ఎట్లున్నది ఇది ఎట్లున్నది పిల్లి తీయ ఒకసారి ఫోటో.
ఇది ఇది ఇది
ఈ పిల్లి ఒకసారి ఫోటో తీయ.
ఇది ఫస్ట్.
ఇందాక తీసిన. ఇట్లనైతే గడిచిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా మా టైం అయితే అస్సలు బాగాలేదు. ఏం చేద్దాం, మెయిన్ వీడియోస్ తీయకపోవడానికి కూడా రీజన్ అదే. నాకు కూడా అస్సలు హెల్త్ బాగుండట్లేదు. ఏదైనా చిన్న పని చేస్తేనే ఇట్లా మెడల్ అనే నొప్పి పెట్టడం, బ్యాక్ సైడ్ కాళ్ళు లాగడం, అట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి అయితేనే ఉంది.
చెల్లె చెల్లె నవ్వుపాం
నిజంగా టైం బ్యాడ్ మేడం.
అక్కడ వచ్చింది అక్కడ.
అలాగే కళ్ళు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, ముఖం కడుక్కోవాలి, ఇంకా మమ్మీ చెప్తే ఆడుకోవాలి, ఇంకా
ఇంకా కొద్ది పిల్లలు ముట్టుకోవాలి.
రాగానే ఫస్ట్ బ్యాగ్ ఆడ పెట్టి కాలు చేతులు వాష్ చేసుకోవాలి.
తర్వాత
పిల్లి పిల్లలతో ఆడుకోవాలి.
తర్వాత అన్నం తింటా,
ఆడుకోవాలి కొంతసేపు. వాళ్ళ మమ్మీ చెప్తే
అది చెప్తే టైం ఉంటే.
ఆవిడ మమ్మీ పిల్లి పిల్లలతో ఆడుకోమని చెప్తే
తర్వాత అన్నం తినాలా
అన్నం తిని రాసుకుంటే కొంచెం టైం ఉంటే టీ చూడాలి, అది కూడా కొంతసేపే, తర్వాత పండుకోవాలి.
లేదంటే టైం టేబుల్ బాగా చెప్పింది. కానీ మీది వ్యాన్ కదా, వ్యాన్ నుండి వచ్చేసరికి 5:40 అవుతుంది. మీరు వాష్ చేసుకొని కొంచెం ఫ్రీ అయ్యి హోంవర్క్ చేసుకునేసరికి వండుకునే టైం అవుతుంది. ఇంకా రాసుకునే టైం ఏడు ఉంటుంది. నిజంగా మా వాళ్ళు వచ్చేసరికి అయితే
హోంవర్క్ ఇలా అయినట్లేదు.
ఎవరిది నీదా? రాసుకొని అయితే రాసుకో.
రెండు పండు పట్టుకొచ్చుకున్నా.
<laughs> ఇగో పాపం మా దీప్కే మొన్నటి వరకు ఇట్లా అయిందంటే తేజ్ కూడా అట్లనే తయారవుతుంది మళ్ళీ. ఇగో ఇది మా చిన్న చిట్టి ఏందో మరి బ్యాడ్ టైం.
ఎందుకంటే పోసమ్మ ఒక్క నుంచి ఒకటాగా ఒక్క నుంచి ఒకటాగా మన ఫ్యామిలీ వేరే వాళ్ళే పడుతుంది.
సరే పెడతా, రేపు పెడతా. రేపు ఒకవేళ ఇప్పుడు ఎందుకు పెట్టు, రేపు పొద్దున పెట్టచ్చు కదా. నేను పెడతానా? మా తేజ్ బాధ ఏంటంటే కొంచెం అమ్మవారి టైపు అనిపిస్తున్నాయి అవి, మరి అవే కావచ్చు అని నేనంటే మా మేడంకి ఇప్పుడే చెప్పు ఇప్పుడే చెప్పు అని అంటున్నాను. ఇప్పుడు ఎందుకు, రేపు కూడా చెప్పొచ్చు కదా.
నీ పప్పి అవుతాడు.
కట్ చేసి సరే సరే.
పప్పి పప్పి సేమ్ అన్నగా అయింది.
పప్పి సేమ్ అన్నకైతుంది. ఇగో మా చిట్టిలు చూడు, ఇగో మళ్ళీ యూనిఫామ్ ఇది నీది అది ఉంది గది ట్యాగ్ తీసుకురా నాన్న, నేను చూపిస్తా. సెకండ్ లీడర్ది, సెకండ్ లీడర్. నువ్వు ఇంకా డ్రెస్ వేసుకోలే కదా ఇందాక చూపిలే దాన్ని. వాస్కోట్ ఇది వాస్కోట్కే ఉందా? వాస్కోట్కే ఉందా? దొరికిందా? బయట ఏడేసిన గడ్డ అలిగేసినట్టున్నా. డ్రెస్సులు వాడా హ్యాంగ్ చేయమా? మీ డ్రెస్సులు కూడా హ్యాంగ్ చేయమా చూడు. ఇంకా మా దేవి అయితే మంచిగా చూపెట్టు, ఇట్లా ఇటు ఇటు దింపి చూపెట్టు. ఇగో మా తేజ్కి అయితే ఇగో మామూలుగానైతే ఇట్లా స్టిక్కర్ ఉంటుంది వీళ్ళ యూనిఫామ్కి. ఇది ఏంటంటే వీళ్ళ స్కూల్ది, స్కూల్ నేమ్ ఎందుకులేండి కానీ స్కూల్ది. ఇగో ఇది కూడా ఒక ట్యాగ్ వాస్కోట్కి.
అన్నకి లేడు వాస్కోట్కి.
అది ఓల్డ్ స్కూల్లో కూడా సేమ్ కలర్. దానికి ఏంటంటే స్కూల్ది స్టిక్కర్ లేదు, సో అందుకోసం అని ఇగో ఇది కూడా ఇది ఈ మధ్యలో ఇచ్చిర్రు మా తేజ్కి. ఇది ఎందుకు ఇచ్చిర్రు నాని?
Second leader batch.
దేనికి?
ఈపుకి వలిగింది,
నువ్వు అటు ఇటు పోకు.
నీ పిక్కడే వలిగింది.
ఒకసారి హాయ్ చెప్పేదా?
ఈపుకి వలుగుతుంది ఇక.
అవునా? నువ్వు దాన్ని ఏం టచ్ చేయకు.
ఈపుకి వలుగుతుంది ఇక.
నేను ఎక్కువ టచ్ చేయలేదు, అందుకే కొంచెం మంచిగా ఉన్నా.
ఇగో ఇదైతే తేజ్కి వచ్చిన అది ఇదేమంటారు క్లాస్ లీడరు. మొన్న జరిగిన ఎగ్జామ్స్లో తేజ్ అయితే సెకండ్లో వచ్చిండట క్లాస్లో, అందుకోసమని ఇది
నేను ఫోర్త్ వచ్చిన.
ఇది ఫోర్త్ వచ్చినాను. రియలేనా?
నువ్వు ఫోర్త్ రాలే, ఎవ్వరికి చెప్పినా
అంటే అందరికి అవునా? ఏమో మరి అయితే అడగాలి, ఫోర్త్ వరకు వచ్చిందా అని అడగాలి.
వచ్చినావంటే ప్రపంచంలో
ఏ రా నాన్న, ఇగో దీప్ అయితే ఫోర్త్ వచ్చింది. ఏ దా నాన్న, అన్నయ్య ఏంది దా ఇల్లనే వాళ్ళు కూడా ఉంటుంది మా వాళ్ళే. అనుదీపు నువ్వెందుకు అట్లా అంటావు తేజు?
మా ఇంట్లోకే బయటికి
అది తర్వాత కానీ దీపులు బేటా ఈవినింగ్ వచ్చుతోనే ఇట్లా లొల్లి అవుతుంది మా వాళ్ళకైతే. మా తేజ్ అయితే ఏదో ఒక్క చిన్న రాయి వేసి దీపుని డిస్టర్బ్ చేస్తాడు అంతే. దీపు కొంచెం స్టడీలో కొంచెం నెగ్లెక్ట్ చేస్తాడు, స్లో అని కాదు కానీ నెగ్లెక్ట్ చేస్తాడు. ఆయన మంచిగా అయితే మస్తు టాలెంట్, బట్ నెగ్లెక్ట్ చేస్తాడు. ఏదైనా చదువు అంటే నేను చదువు చెయ్య అని, ఇక అదే ఆయనకు మైనస్ అవుతుంది. ఈయన కొంచెం కేర్ తీసుకుంటాడు అన్నట్టు. అట్లా ఆయన సెకండ్ క్లాస్ కొంచెం బెటర్ అది దానిలో ఉంటే ఆయన కొంచెం లో ఉంటాడు. అది ఈయన ఎత్తి పొడుతూ ఉంటాడు మా తేజ్ మా దీపును. దీపుని తీసుకురా. మా దీప్ అయితే గుడ్, కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి చదివిన క్లాస్ ఫస్ట్ కాదు స్కూల్ ఫస్ట్ వచ్చే అంత టాలెంట్ ఉంది మా దీప్కు.
డాడీ డాడీ డాడీ, నాకు పోచమ్మ తల్లి అయినట్టు అవుతుంది.
కాలే కాలే, ఏది లేదు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
గిడా గిడా గిది ఏంది?
లేదు, అట్టి అవి.
ఇక్కడ
అదే అది ఏది లేదు, అట్టిదే కానీ
హాయ్ చెప్పు నాన్న.
అట్టి కాదు, నొప్పి పెడతాను ఊకే.
మా దీప్
గట్ల నొప్పి పెట్టపో, నువ్వు రాసుకోపో హోంవర్క్. ఈ షూస్ అయినా పెట్టపో,
పెట్టాలి దా.
ఊకే నొప్పి
దానికి మరి పడుకున్నదా
హోంవర్క్ రాసుకో కూర్చుని.
దా, పడుకున్నదా.
ఊకే నొప్పి పెడతాను. ఇట్లా వండుకోవాలి.
మెల్లగా పడుకోవాలి ఇక.
Mummy lighting.
మాదైతే కెమెరా డల్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇట్లా వండుకో.